విజయవాడ కనకదుర్గమ్మ ఒక గొర్రెల కాపరికి దర్శనమిచ్చింది అని మీకు తెలుసా? విజయవాడకు దగ్గరలో మొగలరాజుపురం అనే ఒక గ్రామం ఉంది. అక్కడ ఒక కొండ నుండి రాత్రి సమయంలో గజ్జెల శబ్దం వినపడుతూ ఉండేది. ప్రజలంతా అక్కడ అమ్మవారు తిరుగుతుంది అని ఆ కొండకు వెళ్ళడానికి భయపడేవారు. కానీ ఒక గొర్రెల కాపరి అమ్మవారిని చూద్దామనుకొని కొండ మీదకు వెళ్ళాడు. అలా కొండ మీదకు సగం దూరం వెళ్ళేసరికి ఒక పెద్ద ఆవిడ వచ్చి ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగింది. కొండ మీద అమ్మవారు తిరుగుతున్నారు అని మా ఊరి వారు చెప్పారు. అందుకే అమ్మవారిని చూడటానికి వెళ్తున్నానని చెప్తాడు. అప్పుడు అమ్మవారు నవ్వి అమ్మవారు కనిపిస్తే ఏం చేస్తావు అని అడిగింది. గొర్రెల కాపరి నేను పుట్టుకతోనే బీదవాడిని, అమ్మవారిని ధనం అడుగుతాను అని చెప్తాడు. వెంటనే అమ్మవారు ఒక బంగారు మూటను ఆ కాపరికి ఇచ్చి రెండు షరతులు పెడుతుంది. అవి మొదటిది, నేను నీకు ధనం ఇచ్చినట్లు ఎవరికి చెప్పవద్దు. రెండవది, కొండ కిందకు వెళ్తున్నప్పుడు వెనక్కి తిరిగి చూడకూడదు. నువ్వు పొరపాటున చూసినా కొండగా మారిపోతావని చెప్తుంది. ఆ గొర్రెల కాపరి సరే అని చెప్పి వెళ్తూ కొండ దిగుతూ ఉండగా నిజంగా అమ్మవారు ఉన్నారా లేరా అని గొర్రెల కాపరి ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తాడు. వెంటనే శిలగా మారిపోయారు. గొర్రెల కాపరి కోసం తన భార్య ఎదురు చూస్తూ ఉంటుంది ఇంటి దగ్గర. రాత్రి కాగానే ఆమె నిద్రపోయింది. ఆమె కలలో గొర్రెల కాపరి కనిపించి కొండ మీద అమ్మవారు ఉన్నారు, మీరందరూ వెళ్ళి పూజలు చెయ్యండి. నేను మాట తప్పడం ద్వారా ఒక శిలగా మారిపోయాను అని చెప్తాడు. ఆమె వెంటనే లేచి ఈ విషయం ఊర్లో వారందరికీ చెప్తుంది. అందరూ కొండ మీదకు వెళ్ళి చూసేసరికి అక్కడ ఎప్పుడూ లేని బండరాయి మార్గం మధ్యలో ఉంది. గృహలోకి వెళ్ళి చూడగా అమ్మవారు ఒక రాతి మీద శ్రీచక్రంతో అమ్మవారి పాదముద్రలతో దర్శనమిచ్చారు. గొర్రెల కాపరికి ఆ కొండ పైన ధనం ఇచ్చారు కాబట్టి ఆ కొండని ధనకొండ అని పిలుస్తున్నారు.